మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు. దేనిని? సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు. అయితే వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. చాలామంది గడ్డిలాగానే ఉంటారు. ఇక గడ్డిలాగానే పువ్వులాగానే ఉంటారు. మరి పువ్వు కూడా చూడటానికి బాగుంటది, అందంగా ఉంటుంది. కొన్ని పువ్వులు డెకరేషన్ చేస్తారు, కొన్ని పువ్వులు తలలో పెట్టుకుంటారు. ప్రోగ్రామ్ అవ్వగానే పారేయటమే. ఏం చేస్తారు? బొకే తెచ్చారు, ఏం చేస్తారు? చేతికి ఇచ్చిన తర్వాత దాన్ని పక్కన పెడేస్తారు. దాన్ని ఎక్కడ పెట్టుకుంటే కుదురుతా? చచ్చిపోయిన ఆయనకి పూల దండలు వేస్తారు, పెళ్లి చేసుకున్న వాళ్ళకి పూల దండలు వేస్తారు. ఎవరినైనా మరి సన్మానం చేసినా పూలే. సన్మానం చేసిన తర్వాత ఆ రోజంతా మెళ్ళ వేసుకుని తిరుగుతాడా? పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా దండలు మెళ్ళ వేసుకుని తిరుగుతారు. ఇక నాకు దండేశారు, నాకు దండేశారని. కొన్ని చనిపోయిన వాడికి వేసాము, కొన్ని ఆడి మీద ఉంచుతారా? చనిపోయిన వ్యక్తి మీదన్నా సమయం అయిపోయిన తర్వాత తీసి పారేస్తారు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతయు ఏంటంట గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండిపోవును, పువ్వు కూడా వాడిపోవును, రాలిపోవును. అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మరి గడ్డి పువ్వులాగా లేకపోతే డెకరేషన్ చేసే పువ్వులాగా నువ్వు ఉంటావా, వాక్యంలాగా ఉంటావా? నీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. యెషయా గ్రంథము 600 పేజీ 40వ అధ్యాయము 6, 7, 8 వచనాలు చదువుతున్నాను, వినండి. ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, నేనేమి ప్రకటింతునని మరి ఒకడు అడుగుచున్నాడు. సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది. యెహోవా తన శ్వాసము దాని మీద ఊదగా గడ్డి ఎండును, పువ్వు వాడును. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును. మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. చాలా మంది గడ్డి పువ్వులాగానే ఉంటున్నారు, గడ్డిలాగానే ఉంటున్నారు, వాక్యంగా మారతల. 103వ కీర్తనలోకి వస్తే 15వ శరణాన్ని చదువుకుందాం. నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పోయినట్లు వాడు పోయును. దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దానిని ఎరుగదు. నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పోయినట్లు వాడు పోయును. దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాని నెరుగదు. ఎక్కడ పుట్టిందో ఎక్కడ పెరిగిందో ఎటు పోద్దో తెలీదు ఆ పువ్వు. మరి అందమంతా అందము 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 అనుకుంటా, నేను గొప్ప నేను దెబ్బ అనుకుంటా ఆ చెట్టుకి ఏలండి అని చెప్పి చెట్టు మీద నుంచి కోసిన తర్వాత ఆ పువ్వు చనిపోయినోడి దగ్గరికి వెళుతూ, లేకపోతే సన్మానం చేసేవాడి దగ్గరికి వెళుతూ, లేకపోతే ఆ పువ్వు పెళ్లి చేసేవాడి దగ్గరికి వెళుతూ తెలీదు. తర్వాత ఏమైపోద్ది? పారేస్తారు. ఎక్కడ పారేస్తారు? దాన్ని భద్రంగా దాస్తారు అనుకుంటున్నారా? కాబట్టి అడవి పువ్వుల్లాగా ఉంటారా, గడ్డి పువ్వుల్లాగా ఉంటారా, గడ్డి వలె ఎండిపోతారా? మీ ఇష్టం. అయితే దేవుని వాక్యం ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? ఏంటిది ఆయన మాట? ఆయన మాటే వాక్యము. వాక్యం ఎలాంటిదంట? ఎలాంటిది వాక్యం అంటే, వాక్యము అగ్ని వంటిది, వాక్యము సుత్తి వంటిది. అగ్ని ఏం చేస్తుంది? పనికిరాని తీగలన్నిటినీ కాల్చివేస్తుందంట. వాక్యము సుత్తి వంటిది, బండ హృదయాలు కలిగిన వారిని కూడా పగలగొట్టేస్తుందంట. అందుకని దేవుని వాక్యము ఎల్లప్పుడూ నిలుచును అని చెప్తున్నాడు దేవుడు. అగ్ని వంటిది వాక్యం. నువ్వు దాంతో చాలా జాగ్రత్తగా లేకపోతే రేపు నిన్ను తగలబెట్టేది వాక్యమే, అగ్ని. వాక్యము సుత్తి వంటిది. ఎటువంటి మూర్ఖులైనా సరే నరకంలో యాతన లేదనుకుంటున్నారా? అగ్నిగుండంలో యాతన లేదనుకుంటున్నారా? అందులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళందరికీ తెలుస్తుంది. నీవు వాక్యంగా మారాలి. నీవు వాక్యంగా మారితే నీవు అగ్నిలా మారుతావు. నీవు వాక్యంగా మారితే నీవు సుత్తిలాగా మారుతావు. యెషయా గ్రంథము 55వ అధ్యాయం 10వ వచనం చదువుకుందాం. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును, అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును. హల్లెలూయా. దేవుని నోట నుండి వచ్చిన వాక్యము ఎలాంటిదంట? హిమము వంటిది, వర్షము వంటిది. ఎలాంటిది? చలికి నువ్వు తట్టుకోగలుగుతావా? వర్షానికి నువ్వు నిలవగలుగుతావా? కానీ నువ్వు ఎలా మారాలి? నువ్వు వాక్యంగా మారితే హిమమును తట్టుకోగలుగుతావు. నీవు వాక్యంగా మారితే వర్షాన్ని తట్టుకోగలుగుతావు. ఆది కాండంలో 40 దినాలు ప్రచండ వర్షము కురిసినప్పుడు ఏమైపోయారు వాళ్ళందరూ? ఎక్కడ కొట్టుకుపోయారని రాయబడిందో తెలుసా వాక్యంలో? వారు సముద్రంలోనికి కొట్టుకుపోయారంట. ఎక్కడికి?
భూమి మీద ఉన్నటువంటి ఆ జన సమూహము పైనుంచి ఆకాశపు తూములు విడబడినప్పుడు ఆ నీటి ప్రవాహానికి తేలికగా సముద్రంలోకి వెళ్ళిపోయారంట. ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళు? అక్కడే మునిగి చనిపోయారు అనుకుంటున్నారు కొంతమంది. కొంతమంది ఏం చెప్తున్నారంటే అక్కడే మునిగి కుళ్ళిపోయారు, ఉబ్బి పైకి పైకి తేలారు, నోవాహు కాకిని వదిలితే కాకి కట్టెల మీద తిరుగుతుంది అని చెప్పి సముద్రములోనికి వాళ్ళు త్రోసివేయబడ్డారంట. కాబట్టి దేవుని నోట నుండి వచ్చిన వాక్యం ఎలాంటిది? హిమము వంటిది, వర్షము వంటిది. విత్తిన వానికి ఏమిచ్చుద్దంటది? మొలకింపజేసి ఆహారాన్ని దయచేసేదిగా ఉంది దేవుని వాక్యం. అందుకే అది ఎల్లప్పుడూ నిలుచుద్ది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 27వ వచనం చదువుకుంటే, వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దేనితో? పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి. వాక్యం దేంతో పోల్చబడిందంటే ఉదకము. ఉదకము అంటే నీళ్లు. ఉదకం అంటే నీళ్లు. వాక్యము నీళ్లతో పోల్చబడింది. మంచుతో దాహం తీర్చుకోగలుగుతారు మీరు? వర్షంతో దాహం తీర్చుకోగలుగుతారా? నీళ్లతో దాహము తీర్చుకోవచ్చు. కాబట్టి ఈ వాక్యం ఎలాంటిదంటే నిన్ను పరిశుద్ధపరిచేది. ఇది నీళ్లు. నువ్వు ప్రతి ఆదివారము కూడా వచ్చి నువ్వేమవ్వాలంటే వాక్యం విని నిన్ను నువ్వు శుభ్రపరచుకోవాలి. ఎప్పటికప్పుడు వాక్యాన్ని వింటూ నిన్ను నీవు శుభ్రం చేసుకోవాలి. వాక్యమే నీ ఆత్మకు స్నానం చేపించుద్ది. హల్లెలూయా. మామూలు నీళ్లు ఏ విధంగా నీ శరీరాన్ని శుభ్రం చేస్తా ఉన్నాయో దేవుని వాక్యము నీ ఆత్మను శుభ్రం చేస్తా ఉంది. వాక్యము నీళ్లతో పోల్చబడింది కాబట్టి ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. ప్రజలందరూ పుడుతున్నారు, పెరుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ నీళ్ళు ఇక్కడే ఉంటున్నాయా లేకపోతే మాయమైపోతున్నాయా? ఎల్లప్పుడూ నిలిచే ఉంటున్నాయి ఇక్కడ నీళ్లు. 119వ కీర్తన 105వ చరణాన్ని చదువుకుంటే, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఎలా ఉంది వాక్యము? ఎవరైతే వాక్యాన్ని అంగీకరించారో, ఎవరైతే వాక్యాన్ని పొందుకున్నారో వారికి ఆ వాక్యం ఎలా ఉందంటే, వాక్యము వారి పాదాలకి దీపముగా ఉంది, వారు నడిచే మార్గానికి వెలుగుగా ఉంది. మరి దీపము వెలుగు ప్రతిరోజు దీపాలు వెలుగుతున్నాయి, ప్రతిరోజు వెలుగు కనపడుతుంది. మరి వెలుగు అంతరించిపోయిందా అంటే ఎల్లప్పుడూ నిలుచుద్ది వాక్యం. ఎలా ఉందంటే ప్రతి మనిషికి వాక్యము దీపములాగా వెలుగులాగా ఉంది. మార్కు సువార్త 4వ అధ్యాయము 14వ వచనం 34వ పేజీ. విత్తువాడు వాక్యమును విత్తుచున్నాడు. విత్తువాడు విత్తుచుండగా కొంతనములు త్రోవ పక్కన పడిను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున మొలిచెను వెంటనే, కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడిపోయెను, వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను, ముండ్ల పొదలు వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలను పడెను. విత్తనాలు ముళ్ళ కంప లాంటి హృదయాల్లో కూడా వాక్యం వెళ్తుంది, కానీ వాళ్ళల్లో ఉన్నటువంటి ముళ్ళ కంపల వాక్యాన్ని అణిచివేస్తున్నాయి. కొంతమంది రాతి హృదయం కలిగి ఉన్నారంట, వారిలో కూడా వాక్యం వెళ్తుంది, కానీ వారిలో మను లేనందున, వేరు లేనందున సూర్యుడు ఉదయించినప్పుడు వాక్యం వృధా అయిపోతుంది. కొన్ని త్రోవ పక్కన పడిన వింటారు, అబ్బా ఎంత బాగా చెప్పాడు పాస్టర్ గారు వాక్యం అనుకుంటారంట. అంతే, అయిపోయింది ఆ పూటతో. మళ్ళీ తర్వాత అతని వ్యాపకాలు అతను చూసుకుంటా వెళ్ళిపోతా ఉంటాడు. పక్షులు వచ్చే వాక్యాన్ని ఎత్తుకెళ్ళిపోతాయి అంటే దుష్టుడు వచ్చి ఎత్తుకుపోతాడు వాక్యం అంట. మంచి నేల అంటే మంచి హృదయం కలిగిన వారిలో వాక్యం పడితే అది 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా ఫలించుద్ది. వాక్యమే విత్తనము కాబట్టి ఎల్లప్పుడూ నిలుచుద్ది. వాక్యం ఎలాంటిది? విత్తనం లాంటిది వాక్యము. హెబ్రీయులకు రాసిన పత్రిక 202వ పేజీ 4వ అధ్యాయము 12వ వచనంలో ఏం రాయబడిందంటే, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండు అంచుల గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. వాక్యము కత్తి. వాక్యం ఎలాంటిదంట? కత్తి లాంటిది. ఈ కత్తి ఎలాగా పనిచేస్తుందంటే ప్రాణాత్మల్లోనికి, మూలుగుల్లోనికి, కీళ్లలోనికి, నరములలోనికి, మెదడులోనికి, అన్నిటిలోకి వెళ్ళిపోద్ది అంట ఈ ఖడ్గం. ఎక్కడికి వెళ్ళిపోద్ది? అన్నిటిలోనికి వెళ్ళిపోయి ఈ కత్తి పరిశీలన చేస్తా ఉంటుందంట. వాక్యం ఎలాంటిది? కత్తి లాంటిది. కాబట్టి ఎల్లప్పుడూ నిలుచు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 23వ వచనం చదువుకుందాం. వాక్య ప్రకారము ప్రవర్తించువారునైయుండుడి. ఎవడైనను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలకు పోయి తానెట్టివాడో వెంటనే మరిచిపోవును కదా.
నిజంగానే అద్దం చూసుకున్నాం మనం, బాగున్నాం, చాలా బాగున్నాం అనుకున్నాం. ఎక్కడ బొట్టు బిళ్ళ పెట్టాలో, ఎక్కడ బొగ్గుకు సొక్కు పెట్టాలో, ఎక్కడ కాటికి పెట్టాలో, ఎక్కడ పౌడర్ రాసుకోవాలి, అన్ని రాసుకొని డెకరేషన్ చేసుకున్నాం. అవతల పోయిన తర్వాత మర్చిపోతాం, మర్చిపోవా? కాబట్టి వాక్యం ఎలాంటిదంటే అద్దము లాంటిది. వాక్యం ఎలాంటిది? అద్దము లాంటిది వాక్యం. కాబట్టి ఎల్లప్పుడూ నిలుచుద్ది. వాక్యం ఎలాంటిది? అద్దంతో సమానం. కాబట్టి ఎల్లప్పుడూ నిలుచుద్ది. మొదటి పేతురు పత్రికలోకి వద్దాం, పక్కనే ఉంది. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ఆ పాలను అపేక్షించుడి. ఇక్కడ వాక్యం ఎలా ఉంది? పాలు వలె ఉంది. ఎలా ఉంది ఇక్కడ వాక్యం? ఎలా ఉంది ఇక్కడ? పాలు వలె ఉంది. అంటే వాక్యాన్ని అపేక్షించడంటే దాన్ని తాగాలి మనం, దానిని ఆస్వాదించాలి, దానిని స్వీకరించాలి. వాక్యాన్ని మన లోనికి మనము తీసుకోవాలి. ఎందుకని చెప్తున్నాడు తీసుకోవాలంటే? రక్షణ విషయములో ఎదగాలి కాబట్టి మీరు ఖచ్చితంగా వాక్యాన్ని మీరు త్రాగాలి. మత్తయి సువార్త 4:4. అందుకైన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు మాట వలనను జీవించును. ఏమంటున్నాడు ఆయన? మనుష్యుడు రొట్టె వలన కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మాటే, వాక్యమే మనిషికి ఆహారం. వాక్యం ఎలాంటిది? ఆహారము. హల్లెలూయా. ప్రభు బలను తీసుకునే మనము, ప్రభు రక్తమాంసాలు తీసుకునే మనం ఏమంటున్నాం? ఇది ఆయన శరీరము, ఇది ఆయన రక్తము. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. హల్లెలూయా. వాక్యమే. దేవుడు రొట్టెని విరిచి దానిని ఇది నా శరీరం, మీరు తినండి అన్నాడు. ఆయన శరీరం అంటే వాక్యమే. రొట్టెను ఆయన ఆహారంగా, రొట్టెను ఆయన శరీరంగా మార్చాడు. దానిని మనం ప్రభువచ్చు పర్యంతము తినాలి. వాక్యం ఎలాంటిది? ఆహారం లాంటిది. 119వ కీర్తన 103వ చరణాన్ని చదువుదాం. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. హల్లెలూయా. వాక్యము దేనితో పోల్చబడింది? తేనెతో పోల్చబడింది. దేనితో? వాక్యము తేనెతో పోల్చబడింది. పోల్చబడలేదా? ఏమంటున్నాడు? తేనె కంటే తీపిగా ఉన్నది అన్నాడు. సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు. తేనె కంటే తీపిగా అన్నాడు. తేనెతో పోల్చలేదు అనుకుంటున్నారు వాక్యము. వాక్యము తేనెతో పోల్చబడింది. వాక్యం దేనికి కావాలి? ఆత్మకు కావాలి. సామెతల గ్రంథం 24వ అధ్యాయంలోకి రండి. 13, 14 వచనాలు చదివితే ఇక్కడ ఏమనుందంటే, నా కుమారుడా తేనె త్రాగుము, అది రుచి గలది కదా. హల్లెలూయా. తేనె త్రాగుము, అది రుచి కలిగినది కదా. తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే కదా. తేనె మన నాలుక ఎలాంటిదంట? తీపియే కదా. నీ ఆత్మకును జ్ఞానము అట్టిదని తెలుసుకొనుము, అది నీకు దొరికిన యెడల ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. అంటే వాక్యం దేంతో పోల్చబడింది? నీ ఆత్మకు తేనె లాంటిది. ఎలాంటిది? ప్రకృతి సంబంధమైన తేనె పట్టు, ప్రకృతి సంబంధమైన తేనె నీ శరీరానికి ఎలాగ రుచిగా ఉంటుందో, ఈ ఆత్మ సంబంధమైన వాక్యము నీ ఆత్మకు తేనె లాంటిది. హల్లెలూయా. తేనె లాంటిదంట వాక్యం. అందుకే నీ వాక్యములు నా జీవకు ఎంతో మధురములు అంటాడు దావీదు గారు. 119వ కీర్తనలోకి వెళ్తే చాలా మధురమైన మాటలు రాశాడు ఆయన. 19వ కీర్తన 10వ శరణాన్ని చదువుకుంటే రాయబడింది, అవి బంగారు కంటేను విస్తారమైన మేలిమి బంగారు కంటేను కోరదగినవి, తేనె కంటేను జుంటె తేనెదారుల కంటేను మధురమైనవి. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి, బంగారు కంటెను మేలిమి బంగారము కంటెను. సామెత 25లోకి వస్తే 11, 12 వచనాలు చదువుదాం. 25, 11, 12లో ఏముందంటే, సమయోచితముగా పలకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. ఆ బంగారు కర్ణభూషణమెట్టిదో, అపరంజి ఆభరణమెట్టిదో, వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడే. ఎవరు ఉపదేశకుడు? ఎవరు బోధకుడు? ఎవరు గురువు? ఎవరు తండ్రి అంటే యేసయ్యే. యేసయ్య ఎలాంటి వాడంట? బంగారం లాంటి వాడు. హల్లెలూయా. వాక్యం ఎలాంటిది? బంగారంతో పోల్చబడింది. హల్లెలూయా. అందుకే వాక్యం ఎల్లప్పుడూ నిలుచుద్ది. గడ్డిలాగా అందము సందం అనుకుంటా తిరిగేవాళ్ళు గడ్డి పువ్వు వెళ్ళి వెళ్ళిపోతారు.
పాల వంటిది, జుంటె తేనె దారుల వంటిది. వాక్యం ఎలాంటిది? ఎన్ని విధాలుగా ఉంది వాక్యం? వాక్యము లెక్క పెట్టండి. అగ్ని వంటిది, వాక్యము సుత్తి వంటిది, వాక్యము వర్షము వంటిది, వాక్యము హిమము వంటిది, వాక్యము ఉదకము వంటిది, నీరు వంటిది, వాక్యము దీపము వంటిది, వాక్యము వెలుగు వంటిది, వాక్యము విత్తనము వంటిది, వాక్యము ఖడ్గము వంటిది, వాక్యము అద్దము వంటిది, వాక్యము పాల వంటిది, వాక్యము ఆహారం వంటిది, వాక్యము తేనె వంటిది, వాక్యము బంగారం వంటిది. అందుకే వాక్యం నిలబడుద్ది, నిలుచుద్ది. నువ్వు వాక్యంగా మారితే నువ్వు నిలుచుంటావు. నువ్వు వాక్యంగా లేవు అనుకో, నువ్వు వాక్యం అయ్యావనుకో, రివర్స్, నువ్వేమవుతావు? అందరికీ బంగారంలా కనపడతావు. అర్థమవుతుందా? నువ్వు వాక్యం అయ్యావనుకో, నీ మాటలు అందరికీ తేనె వలె ఉంటది. నువ్వు వాక్యం అయ్యావనుకో, నువ్వు చెప్పేటటువంటి బోధ ఆహారంలాగా ఉంటుంది. నువ్వు వాక్యం అయ్యావనుకో, నీ దగ్గరకు వచ్చేటటువంటి నీలోంచి వచ్చే ఉపదేశం పాల వలె ఉంటది. అనేక మంది ఎదుగుతారు. ఇలా అంతా రివర్స్. ఇవన్నీ నీలోకి వచ్చేస్తాయి. కాబట్టి ఇవన్నీ ఎవరిలో ఉన్నాయి అనుకుంటున్నారు? యేసయ్యలోనే ఉన్నాయి. ఆయనే వాక్యము. ఆ వాక్యము ఇన్ని విధాలుగా మనకి ఉపయోగపడతా ఉంది. ఈ శరీరం ఏంటనుకుంటున్నారు? ఈ శరీరము కూడా వాక్యం వల్లనే నిర్మించబడింది. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యము ఎల్లవేళలా నిలుచును. దేవుని వాక్యము ఎల్లప్పుడూ నిలుచుద్ది. సర్వ శరీరులు దేంతో పోల్చబడ్డారు? ఈ 15 రకాల గుణగణాలేమో యేసు ప్రభు వారితో పోల్చబడి. మరి సర్వ శరీరులు దేంతో పోల్చబడ్డారు? గడ్డితో పోల్చబడ్డారు. గడ్డి పువ్వుతో. గడ్డిగా ఉంటావా? గడ్డి పువ్వులాగా ఉంటావా? ఏమిలా కోసిన పూలు అనుకుంటే అంట, నేను ఈరోజు పెళ్లి పందిరిలోకి వెళ్తాను అనుకుంటే అంట. కానీ ఎక్కడికి వెళ్తే అయ్యి చచ్చినోడి దగ్గరికి వెళ్తాయి. ఏమో ఎటు తీసుకెళ్తారో తెలియదమ్మా, ఏ చచ్చినోడి దగ్గరికి తీసుకెళ్తారో అనుకుంటే అంట. దండలో రెడీ అయిన దండలు ఏమనుకుంటే అని వచ్చి పెళ్లి కోసం కొనుక్కెళ్తారు. ఒక్కొట్టి దగ్గర అమ్మేది. ఒక కొట్టు దగ్గర నుంచే చనిపోయినోడి దగ్గరికి వెళ్తే, ఒక కొట్టు దగ్గర నుంచే పెళ్లి చేసుకునేవాడి దగ్గరికి వెళ్తే, ఒక కొట్టు దగ్గర నుంచే ఘన సన్మానం పొందేవాడి దగ్గరికి కూడా వెళ్తాయి. సన్మానం అయిపోయింది, పెళ్లి అయిపోయింది, చావు అయిపోయింది. ఎక్కడికి వెళ్తే ఈ కంపల మీద కట్టెల మీద గరాటేస్తారు. అర్థమవుతుందా? అందము సందము, నేను అట్ట నేను ఎట్ట అది ఇది అనుకునేవాళ్ళు ఎక్కడ పోతారు తెలుసా? చెత్తలోకి పోతారు, కాలిపోతారు. అందుకని నీవు వాక్యంగా మారాలి. నీవు వాక్యముగా మారితే నువ్వు ఎల్లప్పుడూ నిలిచి ఉంటావు. హల్లెలూయా. ఎల్లప్పుడూ నీవు నిలిచి ఉంటావు.